Hi hello అందరికీ. ఈరోజు అయితే మన ఛానల్ అయితే Avocado juice ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చూసేయండి. ముందుగా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 2 Avocado ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. రైపన్ ఫ్రూట్స్ తీసుకోవాలి, కాయలు కాకుండా పండుగ ఉన్నవి తీసుకోవాలి. స్లోగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ రౌండ్గా కట్ చేస్తున్నాను. మీరైతే మీ ఇష్టం అండి, వర్టికల్ అయితే వర్టికల్లో కూడా కట్ చేసుకోవాలి, కానీ సీడ్కి తగలకుండా తిన్నగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. సో Avocado అయితే చాలామందికి తెలుసు అనుకుంటా. ఇదైతే డైరెక్ట్గా తినలేము, కానీ జ్యూస్ లాగా చేసుకొని తాగినట్లయితే ఎన్నో న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి, చాలా మంచిదండి హెల్త్కి. ఇదైతే లోపలైతే వెన్నలాగా ఉంటుంది, లైక్ బటర్ లాగా ఉంటుంది, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. ఇందులో అయితే మనం చాలా పెద్ద సీడ్ చూస్తాము. చూడండి, సీడ్ మాత్రం ఇలా ఉంటుంది. మనమైతే విత్ the help of హ్యాండ్తో అయితే ఇలా తీసేసుకోవాలి. చెప్పాను కదా బటర్ లాగా ఉంటుందని చెప్పి, అలాగే ఉంటుంది. వన్ బై వన్గా ఇంకొక ఫ్రూట్ కూడా కట్ చేసుకోవాలి. ఇదేంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారా? డార్క్లో ఉన్నది కూడా తీసేసుకోవాలి, అది కూడా చాలా మంచిదే. ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇక్కడ మనకు 2 ఫ్రూట్స్ మాత్రం 4 గ్లాసెస్ అవుతాయి, 4 మెంబర్స్ అయితే తాగొచ్చు. ఇందులో వేసేసుకుందాం. సో నేను ఇక్కడైతే షుగర్ అయితే తీసుకోవట్లేదండి. ఇదైతే Avocado అయితే డైరెక్ట్గా మాత్రం మిక్స్ చేయకూడదు. ఇందులో డేట్స్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ డేట్స్ అయితే తీసుకున్నాను. ఇందులో సీడ్స్ అన్నీ తీసేసి తీసుకున్నాను. మనకు స్వీట్నెస్ ఎంత కావాలంటే అంత తీసుకోవాలి. నేనైతే ఇక్కడ స్వీట్గా ఉండాలని చెప్పి కాస్త ఎక్కువనే తీసుకున్నాను. ఇందులో యాడ్ చేసుకుందాం. డేట్స్ కూడా హెల్త్కి అయితే చాలా మంచిదని చెప్పి నేనైతే ఇక్కడ డేట్స్ తీసుకున్నాను. అలాగే ఇక్కడైతే మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే పచ్చి పాలు అయితే తీసుకోకూడదు. ఇక్కడ నేనైతే కాచి చల్లార్చిన పాలు అయితే తీసుకున్నాను.
ఇక్కడ నవోత్ అయితే యాడ్ చేసుకుంటున్నాను స్వీట్నెస్ కోసం. మీరు షుగర్ ఉంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అయితే హెల్త్కి మంచిది కాదని చెప్పి నేనైతే నవోద్ అయితే తీసుకున్నాను. అలాగే లైట్గా cool water and ice cubes కూడా యాడ్ చేస్తున్నాను. ఇదైతే డైరెక్ట్గా అయితే మిక్స్ చేయకూడదు. ఇందులో ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ లేదా వాటర్ కానీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. డైరెక్ట్గా మిక్స్ చేస్తే కొంచెం చేదుగా ఒగరుగా ఉంటుంది. I mean చేదుగా ఉండదు, లైట్గా ఒగరుగా. ఇక్కడైతే పేస్ట్గా అయితే రెడీ అయిపోయింది మనకి పర్ఫెక్ట్గా, మంచి టెక్స్చర్లో చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. Avocado juice ఒక్కసారి తాగినట్లయితే అసలు వదిలిపెట్టరండి. ఎన్నో న్యూట్రిషనల్ వాల్యూస్ ఉంటాయి. ఇక్కడైతే నేను ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చాలా బెనిఫిట్స్ అండి. మీరు మెడిసిన్ కూడా వాడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క జ్యూస్ మంత్లీ వన్స్ తాగినట్లయితే. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎన్నో ఉంటాయండి. ఫైబర్ అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడైతే మనకు చాలా ఈజీ వేలో అయితే Avocado juice అయితే రెడీ అయిపోయింది. Avocado ఫ్రూట్కి కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, ఈచ్ 100 ఉంటుంది. అయినప్పటికీ మనం తప్పకుండా తీసుకోవాలి. హాస్పిటల్స్కి వెళ్ళకుండా ఎలాంటి మెడిసిన్ వాడకుండా అయితే ఇది వీక్లీ వన్స్, మంత్లీ ట్వైస్ తీసుకున్నట్లయితే చాలా మంచిదండి. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.